మా యూనిట్లో టోటల్గా 1400 ఎకరాలు, 1290 మంది రైతులండి. 1050 ఎకరాలు ప్రకృతివ్యవసాయం చేస్తున్నారండి. అందరికీ నమస్కారం అండి. మాది విజయనగరం జిల్లా జామి మండలం సిరికిపాలెం యూనిట్. పీఎండీఎస్ వేయడానికి గల కారణం ఏంటంటే, స్టార్టింగ్ ఒక గత 3 సంవత్సరాల కిందట ఏంటంటే మొత్తం మా యూనిట్లో నువ్వులు పడేది కానీ ఎటువంటి నువ్వుల్లో పలు రకాల పంటలు కానీ కూరగాయ విత్తనాలు కానీ ఏమి వేసేవారు కాదండి. ఓన్లీ ప్లెయిన్ నువ్వులు మాత్రం పడేది. అది ఏంటంటే వర్షం పడితే పండేది, లేదండి. ఇప్పుడు ఏంటంటే మేము గత 3 సంవత్సరాలు బట్టి రైతులకి అనేది నువ్వుల్లో నవధాన్యాలు వేయాలని 10 మంది రైతులతో వేయించామండి. ఇప్పుడు ఏంటంటే పూర్తిగా ఈ సంవత్సరం ఏంటంటే 400 మంది రైతులు పూర్తిగా ఈ నువ్వుల్లో పీఎండీఎస్ అనేది వేయడం జరిగిందండి. ఈ సంవత్సరంలో ఫిబ్రవరిలో ముందుగా ఏం చేశారంటే ఎర్ర నువ్వులు అనేసి మా యూనిట్ పరిధిలో 400 ఎకరాల్లోని పూర్తిగా నువ్వుల్లో ఒక రకం కాకుండా 12 రకాల విత్తనాలతో నువ్వుల్లో పీఎండీఎస్ వేయడం అనేది జరిగిందండి.
ఇప్పుడు మొదట నాకు ఒక అరెకరంలో జల్లానండి. వీళ్ళు ఇచ్చినప్పుడు అవి ఎలా ఉంటుందో తెలియక జల్లాను. ఇప్పుడు నాకున్న పొలం అంతా జల్లుతాను. ఇది కోసి మా పశువులకి సరిపోతుంది కోసుకోవడం, వడుచుకోవడానికి.
ఈ ఆరోగ్యంగా ఉంటాను. మాకు కూడా కూరగాయలు ఇందులో జల్లుకున్నాను. అవి మా ఇంట్లో ఖర్చుకు సరిపోతున్నాయి. అవి తిన్న కాడి నుంచి మాకు కూడా శుభ్రంగా ఉన్నాయి, ఆరోగ్యంగా ఉంటాను. ఈ నవధాన్యాలు వేయడం వల్ల భూమి నీడపారి ఉంటుంది, ఎండ తగలకుండా. దానివల్ల భూమి గుల్లపారి ఉంటుంది, భూమి శుభ్రం సారవంతం అవుతుంది, పంట పెరుగుతుంది. దీని తర్వాత కషాయాలు తయారు చేసుకొని నేనే కొట్టుకుంటాను. వరి పొలంలో కూడా అదే కొడతాను. దానివల్ల వ్యవసాయం బాగుంటుంది.
ఇప్పుడు ఏంటంటే ఈ రైతు అనేది ఏం చేశాడంటే ప్రధాన పంటగా సపోటా అనేది వేయడం జరిగిందండి. ఆ సపోటాలో అంతర పంట కింద నువ్వులు వేయడం జరిగింది. మళ్ళీ నువ్వుల్లో అంతర పంట కింద మన పీఎండీఎస్ అనేది వేయడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే సపోటాలో ఆదాయం వస్తుంది, నువ్వుల్లో ఆదాయం వస్తుంది, మరియు మనం వేసిన అంతర పంటలో కూడా ఎంతో కొంత ఆదాయం అనేది వస్తుందండి రైతుకి. మనకి నువ్వులకి ఏంటంటే మెయిన్ కావాల్సింది ఏంటంటే నత్రజని అనేది కావాలండి. దీనికి కావాల్సిన నత్రజని అంతా ఈ మొక్కల ద్వారా వేళ్ళ ద్వారా నువ్వులకి అనేది వెళ్ళి నువ్వులు అనేది వేపుగా రావడం జరిగిందండి. దీనివల్ల ఏంటంటే ఒకవేళ ఎప్పుడైనా నువ్వులు అనేది వర్షాలు సకాలంలో పడకపోయినా రైతుకి అనేది మినిమంలో మినిమం ఈ గంటి ద్వారా కానీ, లేకపోతే జొన్న ద్వారా కానీ, లేకపోతే ఆకుకూరల ద్వారా కానీ, కూరగాయల ద్వారా కానీ, తీగజాతి ద్వారా కానీ రైతుకు కావాల్సిన పెట్టుబడికి ఖర్చు మొత్తం ఈ యంత్ర పంటల ద్వారా తీసుకుంటున్నారండి. అందువల్ల ఏంటంటే నువ్వులతో వచ్చిందంతా నికర ఆదాయం కింద రైతు అనేది సమకూర్చుకుంటున్నాడండి. అదేవిధంగా ఇప్పుడు నార్మల్గా ప్లెయిన్ నువ్వులో ఉన్నదానికి మా వేళ్ళకి బొడుపులు మట్టి పట్టి ఉండలేదండి. దీనికి ఏంటంటే మట్టి అనేది పూర్తిగా వేళ్ళకి పట్టి ఉన్నదండి. దానివల్ల ఏంటంటే దాని సాయిల్కి దీని సాయిల్కి చాలా చేంజ్ వచ్చిందండి. ఇప్పుడు ఏంటంటే ఈయన గత 3 సంవత్సరాల పాటు ప్రకృతి చేస్తున్నారు. ఇప్పుడు ఈ నువ్వులు తీసి కానీ పాడి చేస్తారు. దీనికి ఎటువంటిది కెమికల్ అనేది యూజ్ చేయరన్నమాట. ఓన్లీ ఘన జీవామృతం 2 సార్లు పిచికారీ చేయడం, మళ్ళీ పీఎండీఎస్ వేయడం జరిగిందండి.
మా ఊళ్ళో ఉద్యోగస్తులు మాకు టైంకి కిట్లు అందిస్తున్నారు. ఆ విత్తనాలు ఇవ్వడం వల్ల మాకు బాగుంటుంది. ఈ జల్లడం వల్ల మాకు అన్నిటికీ వ్యవసాయం పెరిగింది, దిగుబడి పెరిగింది. ఇన్నాళ్ళ ఎకరానికి ఒక మూటన్నర అయితే ఇప్పుడు 2 మూటలు అవుతున్నాయి. నన్ను చూసి మా పక్క రైతులు కూడా జల్లారండి ఈ సంవత్సరం. వాళ్ళకి కూడా బాగుంది. మళ్ళీ ఇక్కడ నుంచి ఇలాగే చెయ్యాలనుకుంటున్నాను.